Hi guys, welcome to Dhone Umar Mobiles. ఈరోజు వచ్చేసి లేటెస్ట్ మొబైల్స్ చాలా వచ్చేసాయి. 5,000 రూపాయల నుంచి 50,000 దాకా, 60-70 వేలు దాకా అయితే మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ఐఫోన్ కావాలన్నా ఉన్నాయి, శాంసంగ్ కావాలన్నా, వివో, ఓప్పో, రెడ్మీ, రియల్మీ, అలాగే నథింగ్, మోటో, ఎన్ని మొబైల్, ఎన్ని మోడల్స్ మొత్తం అయితే స్టాక్ వచ్చేసాయి. ఏ మొబైల్ వచ్చింది, ఏమి, దీని యొక్క ప్రైస్ ఏముంది, జీబీ ఏముంది ఒక్కసారి చూడండి. అది కూడా ఒక్కసారి మీకోసం మంచి మాట చెప్పాలనుకున్నాను. దయచేసి మనలాంటి వీడియోస్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళలో మీకు జెన్యున్ అనిపిస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. తీసుకున్న మొబైల్కి బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, ఛార్జర్ ఉండాలి. ఎటువంటి ఇబ్బంది ఉంటే కూడా రిటర్న్ చేసే ఆప్షన్ కూడా ఉందో లేదో మీరు ఫస్ట్ కనుక్కొని తీసుకోండి. ఎందుకంటే అనవసరంగా తీసుకొని మోసపోయి ఇబ్బంది పడొద్దండి. మీ అమౌంట్ అయితే ఎక్కడ ఇదైతే కాచి బ్లాక్ చేసుకోవద్దండి. చాలా మంది అయ్యారు, కానీ అందులో మంచి వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఇది కూడా ఉన్నారు. చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి. మనమైతే 1.5 ఇయర్ నుంచి సక్సెస్ఫుల్గా అయితే ముందుకు వెళ్తున్నాం. ఇంకా అలాగే ముందుకు వెళ్ళాలి, అలాగే మీ ఆశీర్వాదం కూడా కావాలి కంపల్సరీ. ఈ రోజు మన దగ్గర ఏ మొబైల్ ఉంది ఏమనేది ఒక్కసారి చూడండి. బెస్ట్ ప్రైస్ అనిపిస్తే మాత్రమే బుక్ చేసుకోండి. ఒకవేళ కాల్ చేసినా కూడా మీరు బుక్ చేయరు, అట్లాంటప్పుడు ఎట్లా బుక్ చేసుకోవాలని బాధపడద్దండి. జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి. 100% కాస్త ఫ్రీ ఉన్నప్పుడు కంపల్సరీ కాల్ బ్యాక్ చేయడం లేదంటే రిప్లై చేయడం జరుగుతుంది. ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. మన దగ్గర వచ్చేసి ఈరోజు బిగ్ మొబైల్ వచ్చేసి iPhone 14 Pro Max అయితే వచ్చేసింది. 256 GB, battery health 89 ఉంది. ఈ మొబైల్ ఎవరైనా కూడా తీసుకొని తర్వాత ఎక్కడైనా చిన్న డెంట్ ఉందంటే కూడా 5,000 రూపీస్ మీకు ఆఫర్లో డిస్కౌంట్ అయితే చేస్తాను. చిన్న డెంట్ అయితే లేదు, అలా అని చెప్పి పోయిన తర్వాత మీరే కిందేసి డెంట్ పడింది కదా 5,000 డిస్కౌంట్ చేయని చెప్పి అడగొద్దండి దయచేసి. మన తెలివితేటలకి అయితే తక్కువ లేదు, చాలా మంది అట్లా ఉన్నారు హుషారుగా, అందరు అలాగే ఉండండి. అలాగే ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 58,000 రూపాయలకి అయితే చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే iPhone 14 Plus వచ్చేసింది, ఒకటి red colour, battery health 89, 87 ఉంది. 128 GB కేవలం 33,999 రూపాయలకి చాలా నీట్ కండిషన్లో ఉన్న మొబైల్ కూడా వచ్చేసింది. అలాగే iPhone 13 two mobiles వచ్చేసాయి. Midnight colour, 100% battery health ఉంది, ఇంకా వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి 97 బ్యాటరీ హెల్త్ ఉంది. ఇది వచ్చేసి మనకి 33,999కి ఉంది. ఇది వచ్చేసి మనకి 31,999కి ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. మిడ్ నైట్ కలర్ చాలా ఎక్సలెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. iPhone 14 వచ్చేసి వైట్ కలర్ వచ్చేసింది. బ్యాటరీ హెల్త్ వచ్చేసి మనకి 92 ఉంది. 128 GB కేవలం 33,500 రూపాయలకి అయితే చాలా నీట్ కండిషన్లో ఎక్కడ చిన్న డెంట్ అయితే లేకోకుండా ఐఫోన్లో అయితే వచ్చేసింది. అలాగే మనకి iPhone 12 mini 128 GB, battery health 82 ఉంది. కానీ మనకు వచ్చేసి కేవలం 16,999 రూపాయలకైతే వస్తుంది. ఐఫోన్ వాడాలి, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ మొబైల్ అని చెప్పడం అయితే జరుగుతుంది. చాలా నీట్ కండిషన్లో నీట్ మొబైల్ అయితే వచ్చేసింది.
అలాగే మనకి శాంసంగ్ లో S24 ultra ఒకటి వచ్చేసి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. గ్లోబల్ వేరియంట్, 12 256 GB. దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం 56,999 రూపాయలు. మన కస్టమర్ తీసుకొని 4 మంత్స్ అవుతుంది, కానీ ఇండియన్లో అయితే వారంటీ అయితే వర్తించదు. అలాగే కొద్ది మందికి చిన్న డౌట్ కూడా ఉండేది, కాల్ రికార్డింగ్ వస్తుందా లేదా అనేది. ఇంతకుముందు మనం కాల్ రికార్డింగ్ రాదని చెప్పి ఇచ్చేసే వాళ్ళం, కానీ ఇప్పుడు అప్డేట్లో కాల్ రికార్డింగ్ కూడా వచ్చేసింది. కాల్ రికార్డింగ్ కూడా వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే మనకి S22 ultra ఒక 12 GB RAM, 256 GB, black colour వచ్చేసింది. ఈ మొబైల్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చాలా నీట్ కండిషన్లో ఉంది. కేవలం 32,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఓపెన్గా చెప్పిస్తున్నాం 2 ఇయర్స్ అయిందని, కానీ అట్లా చెప్పరు బయట. ఎందుకంటే 2 ఇయర్సా, ఇన్ని రోజులు మొబైల్ ఎలా తీసుకోవాలని చెప్పి చాలా మంది ఆలోచిస్తారు. అట్లా ఏం ఆలోచించొద్దండి. ఒక మొబైల్కి వ్యాలిడిటీ వచ్చేసి 5 ఇయర్స్ ఉంటుంది. 5 ఇయర్స్, 5 ఇయర్స్ లోపల ఏదైనా కాకుండా మనం ఏదైనా చేసుకుంటే తప్ప పోయేది. ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు, జెన్యున్గా పెట్టుకోండి. నథింగ్ 3a, ఈ మొబైల్ వచ్చేసి 8 GB RAM, 256 GB, కేవలం 19,500 రూపాయలకి. జస్ట్ వన్ మంత్ కంప్లీట్ అయిపోయిన మొబైల్, వైట్ కలర్ అయితే వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే మనకు వచ్చేసి Xiaomi 13 Pro, 12 GB RAM, 256 GB, warranty అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ చాలా నీట్గా వాడారు కస్టమర్. ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. ఈ మొబైల్ కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 27,999 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి. ఎంత దూరం ఉన్నా కొరియర్ చేస్తాం. గేమింగ్ బాగుండాలి, గేమింగ్ మొబైల్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ మొబైల్ అని చెప్పడం జరుగుతుంది. వాట్స్ కూడా, ఛార్జింగ్ వాట్స్ చాలా ఫాస్ట్ ఉంటుంది. షియోమీ 14 సివి, ఇది వచ్చేసి 12 GB RAM, 512 GB. ఈ మొబైల్ కూడా మనకి చాలా నీట్ కండిషన్ లో వారంటీ అవైలబుల్ ఉంది. కేవలం 23,500 రూపాయలకి అయితే బెస్ట్ ప్రైస్కి వచ్చింది. మీకు ఓకే అనిపిస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. చాలా ఎక్సలెంట్ మొబైల్ షియోమీ 14 సివి. అలాగే రెనో 14 మార్కెట్లో ఓపోలో దుమ్ము దులుపుతుంది మమ్మ మార్కెట్లో. ఈ మొబైల్ వచ్చేసి మనకి 8 GB RAM, 250, just seal cut mobile వచ్చేసింది. కొత్త మొబైల్ 36,000 రూపాయలు ఉంటుంది, కానీ మన దగ్గర వచ్చేసి కేవలం 29,999 రూపాయలకి. నాన్ యాక్టివేట్, ఇంకా సిమ్ కూడా వేయలేదు, ఎటువంటి ఫైనాన్స్లో కూడా లేదు. ఒకవేళ ఫైనాన్స్లో ఉంటే కూడా పూర్తి జవాబుదారీ బాధ్యత మనం వహిస్తాం. ఎటువంటి లాక్ సిస్టమ్ కానీ అది ఇదైతే ఉండదు. Oppo F29 Pro, 8 GB RAM, 256 GB, కేవలం 22,999 రూపాయలకి 2 మంత్స్ మొబైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే మనకి వివోలో Y400 Pro అని చెప్పి లేటెస్ట్ మోడల్ వచ్చింది. కొత్త మొబైల్ వచ్చేసి 24,000 రూపాయలు ఉంటుంది, కానీ మన దగ్గర కేవలం 19,999 రూపాయలకి 18 డేస్ మొబైల్ అయితే వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మొబైల్. అలాగే మనకి వివో V50 latest model మమ్మ, చాలా ఎక్సలెంట్ గా సేల్ అవుతున్నాయి మోడల్. త్రీ కూడా మంచి కలర్లో అయితే వచ్చేసాయి.
8 GB RAM 128 కేవలం 25,500. 8 GB RAM 256 కేవలం 27,500. 8 12 512 GB mobile వచ్చేసి మనకి కేవలం 29,999. ఈ త్రీ మొబైల్స్ త్రీ వేరియంట్స్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వివో సిరీస్లో ఎక్సలెంట్ కెమెరా, బ్యాటరీ కెపాసిటీ, అలాగే చాలా మంది లైక్ చేసేది కూడా ఇదే. కానీ ఈ మొబైల్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్, ఎందుకంటే అందరికంటే కూడా ఒక రూపాయి తక్కువ ఉంటే మాత్రమే తీసుకోండి. మళ్ళీ అట్లా అని చెప్పి తక్కువ ఇస్తున్నారని చెప్పి ఆడపోయి బోర్లో ఒకళ్ళు పడొద్దండి, చాలా ఇబ్బందులు పడతారు. వివో V40 వచ్చేసింది, 8 GB RAM 256 కేవలం 24,500 రూపాయలు మాత్రమే. ఇంకొకసారేనండి, 8 GB RAM 256 GB కేవలం 24,500కి, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. ఐక్యూలో వచ్చేసి Neo 9 Pro 12 GB RAM 256 GB 3 months warranty కూడా ఇంకా అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో చిలక దగ్గ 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 మెరిసిపోతుంది. ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 23,999 రూపాయలకైతే ఫుల్ కిట్తో పాటు అయితే అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. అలాగే శాంసంగ్ విషయానికి వస్తే మన దగ్గర శాంసంగ్లో చిలకలు తక్కువ రేట్లో వచ్చేసాయి. A55 8 GB RAM 128 కేవలం 17,500 రూపాయలు మాత్రమే. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, బ్లూ కలర్, ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. శాంసంగ్ విషయానికి వస్తే A34 ఈ మొబైల్ వచ్చేసి ఇక్కడ కెమెరా దగ్గర కాస్త చిన్న డెంట్ అయితే కనబడి కనబడక డెంట్ అయితే పడింది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. కేవలం 12,999 రూపాయలు మాత్రమే. 8 GB RAM 128 GB చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే శాంసంగ్లో A34 8 GB RAM 128 GB వచ్చేసింది మనకు నీట్ కండిషన్లో. ఎవరన్నా, నేను ఈ సొల్యూషన్ ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరన్నా పెద్ద మనుషులు, కొద్ది వయసు పైబడిన వాళ్ళు, మనకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి సింపుల్గా ఫోన్ ఉండాలా, బాగా ఎప్పుడప్పుడు ఏమన్నా యూట్యూబ్ చూడాలా, బోర్ కొట్టకుండా, ఏదన్నా ఇష్యూలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకోకుండా ఉండాలనుకున్న వాళ్ళకి ఈ సెల్ అయితే చాలా ఎక్సలెంట్. కేవలం 11,000 రూపాయలకి 8 GB RAM 128, ఒక అర్ధ గంట సేపు ప్రశాంతంగా మాట్లాడి, ఎటువంటి రేడియేషన్ లేని మొబైల్ ఏదైనా ఉందంటే ఒక ఐఫోన్, ఒక మనకి శాంసంగ్లో ఎక్కువ లైక్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు అయితే కంపల్సరీ బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకోండి. కేవలం 11,000 రూపాయలకి చాలా ఎక్సలెంట్ మొబైల్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే శాంసంగ్ గెలాక్సీ A14 వచ్చేసి మనకి 8,500 రూపాయలకి 5G mobiles, 8 GB RAM 128 వచ్చేసింది. మనకి వన్ ప్లస్ నార్డ్ 4 వచ్చేసింది, 8 GB RAM 256 GB కేవలం 18,999 రూపాయలకి 2 మంత్స్ మొబైల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ మొబైల్ వన్ ప్లస్ సిరీస్లో. ఓపోలో A5X latest model మమ్మ. చిలకైతే దుమ్ము దులుపుతుంది. బ్యాటరీ ఎంఏహెచ్ కానీ, కెమెరా కానీ, రఫ్ అండ్ టఫ్ కానీ భలే ఉంది. చాలా మంది లైక్ చేస్తున్నారు. కొత్త మొబైల్ వచ్చేసి మనకి 20 కాకుండా ఇంకా కొద్దిగా అటు ఇటు ఉంది. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం, దీని రేట్ అయితే కొద్దిగా చూసుకోలే, దీని రేట్ సపరేట్గా మళ్ళీ చెప్తాను. బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సీల్ కట్ మొబైల్ అంతే. అలాగే K13X అని 6000 బ్యాటరీ కెపాసిటీ, 8 GB RAM, 128 వచ్చింది. ఇది కొత్తది వచ్చేసి మనకు 16,500 అటు ఇటు ఉంటుంది సంథింగ్. మనకి వచ్చేసి కేవలం 12,000 రూపాయలకి వస్తుంది. అది కూడా 3 రోజులు 4 రోజులు అవుతుంది మామ, అంతే. అంతకు మించి అయితే ఏం కాలేదు. 3-4 రోజులు పీస్ అయితే వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఎక్సలెంట్ మొబైల్ వచ్చేసింది. అలాగే మోటోలో G54, 8 GB RAM, 128 GB, 9,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. G54 latest model. ఓపోలో F23, 8 GB RAM, 256 GB mobile వచ్చేసి మనకి తక్కువ రేట్లో కేవలం 11,500 రూపాయలకి అయితే వచ్చేసింది. చాలా తక్కువ రేట్లో వచ్చేసింది మనకు. Poco M6 Pro, 8 GB RAM, 256 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఈ మొబైల్ కేవలం 9,000 రూపాయలకి వచ్చేసింది. కొత్తది 13,000 ఉంటుంది, కానీ మనకి వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు, ఆ మొబైల్ అయితే వచ్చేసింది. ఇంకా అలాగే లేటెస్ట్ మొబైల్స్ ఏమున్నాయి ఒక్కసారి చూడండి. మోటో ఎడ్జ్ 50 ప్రో వారంటీలో అవైలబుల్ ఉన్న మొబైల్స్ ఉన్నాయి. 12 GB RAM, 256 ఉంది, 8 GB RAM, 256 GB కేవలం 19,500 రూపాయలు. 12 256 19,500 రూపాయలు. 8 256 వచ్చేసి కేవలం 17,500 రూపాయలకి వస్తున్నాయి. రెండు చిలకలు అయితే కలర్స్ అట్లనే ఉన్నాయి. బా దగ్గ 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 మెరిసిపోతున్నాయి. ఎవరికైనా మిస్ అయితే కావద్దండి. Moto Edge 50 Pro water proof features కూడా చాలా ఎక్సలెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మోటో ఎడ్జ్ 60 ప్రో తీసుకున్న వాళ్ళు కూడా సాటిస్ఫై కాక దీన్నే లైక్ చేస్తున్నారు. ఎందుకంటే జనాల ఆకర్షణ ఏమనేది మాకు తెలుస్తుంటుంది. చూడండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. Oppo F27 Pro Plus, 8 GB RAM, 256 GB కేవలం 14,999 రూపాయలు మాత్రమే. అలాగే వివో Y300 చిలకలు చూడండి మమ్మ, రెండు కాదు మూడు వచ్చేసాయి. ఇంకోటి ఎక్కడ కనబడకుంది, దాబెట్టుకింది. మూడు చిలకలు వచ్చేసి కేవలం 15,000 కోటి, 8 128, 16,500కి 8 256 GB. చాలా ఎక్సలెంట్ కండిషన్లో, battery mAh highlight, 80 watts charger, చాలా ఎక్సలెంట్ కండిషన్లో excellent mobiles. Rough and tough edge వద్దబ్బా మాకు ఫ్లాట్ కావాలనేటోళ్ళకైతే చాలా ఎక్సలెంట్ మొబైల్స్ తీసుకోండి. రఫ్ అండ్ టఫ్. ఐక్యూలో Z9, Z10X వచ్చేసింది. 8 GB RAM, 256 GB వచ్చేసింది. కొత్త మొబైల్ మనకి 16,500 ఉంటుంది, కానీ 13,000కి ఇస్తున్నాం. ఏం బాగా కొద్దిగా తగ్గకూడదని మీకు డౌట్ రావచ్చు, కానీ మనం కొద్దిగా జస్ట్ సీల్ కట్ అని చెప్పి తీసుకోవడం జరిగింది. అందుకోసం ఎక్కువ తగ్గలేకపోయినాం. కానీ ఈ సెల్ వాల్యూ తెలిసిన వాళ్ళు అయితే మిస్ చేసుకోరు, మిస్ చేసుకోవద్దండి కూడా. ఒక్కటే ఒకటి వచ్చింది, కలర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఓపోలో A3 pro వచ్చేసింది. 8 GB RAM, 256 ఉంది, 8 GB RAM, 128 ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. 8 GB RAM 128 వచ్చేసి కేవలం 10,500 రూపాయలు. ఇది వచ్చేసి 8 256 కేవలం 12,500 రూపాయలు. రెండు చిలకల హైలైట్, రఫ్ అండ్ టఫ్, పని పోయేటోళ్ళు కింద కింద వాడేసినా కూడా ఏమీ కాదు. ఛార్జింగ్ పరంగా చాలా ఎక్సలెంట్ వస్తాయి, rough and tough. Oppo K12X కేవలం 9,500 రూపాయలకి 3 మంత్స్ మొబైల్ వచ్చేసింది. 8 GB RAM, 128 GB. ఇది కూడా చాలా ఎక్సలెంట్, బ్యాటరీ కెపాసిటీ కూడా చాలా బాగుంటుంది. Realme Narzo Turbo 70, 8 GB RAM, 128 కేవలం 12,500 రూపాయలకి. Excellent in finger print, AMOLED screen, చాలా బాగుంటుంది.
వివోలో T4 light మనకి దీంట్లో 4 128 GB వచ్చేసి కొత్తది 9500, 10,000కు వస్తుంది. బెస్ట్ ప్రైస్ 7500కి 5G cell, కేవలం 5 రోజుల పీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. చాలా excellent mobile T4 Lite, rough and tough అయితే భలే ఉంటుంది పీస్ అయితే. వివో Y200 pro కేవలం 14,000 రూపాయలు. అలాగే ఐక్యూలో వచ్చేసి మనకి Z9 light 8,500 రూపాయలు, 6 128. Oppo Reno 12 బండ గడిచిపోయింది. 36,000 రూపాయలు ఉన్న సెల్లు 20,000కి వచ్చింది ఆఫర్లో. దీన్ని ఏ విధంగా అమ్ముకోవాలనో తీసుకున్నాడైతే భలేనాడు, కానీ మనకు వచ్చి తక్కువ రేటుకి ఇచ్చినారు, మనం కూడా ఇవ్వాలి కదా, అందుకోసం మంచి రేటుకి అయితే 8 256 GB కేవలం 15,500 రూపాయలకి అయితే తెచ్చినాం. మిస్ చేసుకోవద్దండి, చాలా ఎక్సలెంట్ స్లిమ్మెస్ట్ ఫోన్, ఎడ్జ్ కూడా ఫుల్ ఉండదు, బస్ సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది అన్ని విధాలుగా. OnePlus 8 Pro మన బ్రదర్ వచ్చేసి హైదరాబాదు, ఆల్రెడీ అమౌంట్ కూడా కొట్టినాడు, కొద్దిగా కుదరక ఎలాగపోతే బ్రదర్ సెల్ చూపిస్తున్నాడు చూడు, కంపల్సరీ నీకైతే పొద్దున్న పార్సల్ చేసి మీకు రిసిప్ట్ పెట్టేస్తా. అలాగే Vivo V23 Pro 8 GB RAM 128 GB, మనకి బ్రహ్మాండంగా ఎడ్జ్ ఒక ఊపు ఊపింది, ఒక ఎలుగు ఎలిగింది ఈ సెల్ అయితే. బ్రహ్మాండంగా లైటింగ్ గీటింగ్ చాలా ఎక్సలెంట్. ఇప్పటికీ లైక్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కేవలం 12,999 రూపాయలకి బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది చిలక V23 Pro, miss చేసుకోవద్దండి. ఫుల్ కిట్, బిల్ ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే మనకి P2 Pro, ఇది ఇంకా కామన్, ఇవన్నీ ఎడ్జ్లో ఉండాలా, మనకి తక్కువ రేట్లో ఉండాలన్న వాళ్ళకైతే ఎడ్జ్లో తక్కువ రేట్లలో అవైలబుల్ ఉన్నాయి, వచ్చేసేయండి. ఇంకా అలాగే దీంట్లో చెప్పుకోదగిన సెల్లులు water proof Realme 14X 6 128, 8 128, ఇవి కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. కింద ఒక 2-3 గంటలు నీళ్ళలో నానబెట్టినా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. మనకి 10,000 ఒకటి, ఒకటి వచ్చేసి 11,500 అటు ఇటు వస్తాయి. బ్రహ్మాండమైన సెల్లులు. T3X దీన్ని చాలా మంది లైక్ చేస్తారు, <clears throat> ఎందుకంటే బ్యాటరీ ఎంఏహెచ్ వచ్చేసి మనకి 6000 ఉంటుంది. <clears throat> మనకి ప్రైస్ కూడా కొత్త తక్కువే ఉంది, అందుకోసం మనం కూడా తక్కువ రేట్లో కేవలం 9,000కి నీకైతే సిద్ధం అయిపోయినాం. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. Vivo Y58 కూడా ఎక్సలెంట్ మొబైల్, ఇది కూడా రఫ్ అండ్ టఫ్, కేవలం 11,500కు వస్తుంది. అలాగే Moto G45 8,500 రూపాయలకి 8 GB RAM 128 GB. ఇలాంటి మంచి మొబైల్స్ వచ్చేసినాయి. ఆన్లైన్లో T4 light online కంటే తక్కువ ఇస్తాం. అలాగే Poco C75 5G ఉండాలా, మాకు 6-7 వేలు రావాలని ఉండాలా, అట్లాంటి 5G కూడా కొత్త వచ్చేసినాయి. అలాగే లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి ఐఫోన్లో, ఇంకా చాలా ఉన్నాయి కానీ చెప్పాలా. ఇలా మీకు ఏదైనా నచ్చిన మొబైల్, మెచ్చిన మొబైల్ ఏదైనా కావాలంటే మన Dhone Umar మొబైల్స్కి రండి. అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంది, బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే తీసుకొని రండి. బెస్ట్ ప్రైస్కి తీసుకుంటే మాత్రమే ఇవ్వండి, అది కూడా బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, చార్జర్ ఉండాలి, డిస్ప్లే కానీ లేదంటే ఎటువంటి డ్యామేజ్ లేకుండా జెన్యున్గా ఉంటే కంపల్సరీ బెస్ట్ ప్రైస్కి అయితే ఎక్స్చేంజ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అలాగే మన Dhone Umar మొబైల్స్ని చాలా మంది ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించాలి, అందరిలో మేము ఉండాలని ఒకసారి గుర్తించండి. అలాగే మీకు నచ్చిన మొబైల్, మెచ్చిన మొబైల్స్ అయితే చాలా వచ్చాయి. అలాగే ఎవరైనా మన గురించి ఎవరైనా బాధపడింటే ఎక్స్ట్రీమ్లీ సారీ, ఎందుకంటే ఏమన్నా అనుకోని కారణాల వల్ల ఫోన్ ఎత్తకపోయి ఉండొచ్చు, లేదంటే కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే జరిగి ఉండొచ్చు. కానీ ఇలాంటి మంచి మొబైల్స్ కావాలంటే మన పేజీని అయితే మిస్ చేసుకోవద్దండి. Thank you.